ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి అక్షరం ఏతో ప్రారంభమైతే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. పిలిచే పేరులో ఏ నక్షత్రంతో ప్రారంభమైతే అభిలాష్, ఆదర్శ్ ఇలా మీ పేరు ఏదైనా ఉందంటే, అరుణ మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఏ విధంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనూ కుటుంబ సంబంధ విషయాలు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వివరంగా మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాము. ఇది మీ జాతకానికి మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. మీ జాతకం ఉన్నా సరే జాతకం లేకపోయినా సరే మీ పేర్లు మొదటి అక్షరం ఏ అయితే ప్రశ్న విధానంలో ఈ నెల జరిగే సంఘటనలు విశ్లేషిద్దాం మనం. ముఖ్యంగా జాతకం లేని వాళ్ళ కోసం ఈ విధానం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే రెండు ముఖ్యమైన సూచనలు మీకు ఈ నెల 10వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు మీ అవసరాన్ని అనుసరించి రాజశ్యామల మాతంగం వారి ఆరాధన చేసుకోండి. 3 వీడియోలు అప్లోడ్ చేశాను. మీ అవసరాన్ని అనుసరించి ఏ మంత్ర సాధన చేయాలో మీరే నిర్ణయించుకుని చేసుకోండి. రెండో విషయం ఏమిటంటే, ఈ ఫలితాలు పరిహారం చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమన్నా మీరు చెప్తున్న పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల devaprasna తరపున సామూహికంగా పరిహారాలు చేసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. ఫూల్ ఇంకోటి తీస్తాను. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Six of pentacles. జాగ్రత్త అవసరం మీకు. ఏ రకంగా జాగ్రత్త? ఒక గొడవ స్ట్రైక్ ఏదైనా అవుతుందో అనుకోండి, ఒక మనిషిని ముందు పెట్టి వెనకాల మిగతా వాళ్ళు అరుస్తూ ఉంటారు. ఈ మనిషిని ముందు పెడితే ఈ మనిషి రెచ్చిపోయి నేను చాలా గొప్పవాడిని, నేను లీడర్ అయిపోయానని చెప్పి ముందు దూకేస్తూ ఉంటాడు. ఈ సమయంలో మిమ్మల్ని మీతో సమాజం అలా ఆడుకుంటుంది. ఇంకొక కార్డు తీసుకుందాం. Six of wands, six of swords. మీకు ఈ సమయంలో సమాజం మీతో అలా ఆడుకుంటుంది. మీ భారం, పక్క వాళ్ళ భారం అన్నీ మీరే మోయాలి. ఏదో చేద్దాం అనుకుంటే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. వెన్నుపోటు, మోసపోవడము ఇలాంటివి, వెన్నుపోటు తినడము, మోసపోవడం సహజ లక్షణం. ఈ సమయంలో మీకు ఈజీగా మోసపోతారు, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు అవసరమైనప్పుడు మీ పని పక్కన పెట్టి వేరే వాళ్ళ కోసం మీరు తిరగద్దు. మీ పర్సనల్ పని మీరు చేసుకోండి. మీకు స్వార్థం అవసరం. ఈ సమయంలో స్వార్థపూరితంగానే ఉండాలి. మీరు అదనపు భారాలు ఏవి కూడా మీరు యాక్సెప్ట్ చేయవద్దు. మీరు గుర్తుపెట్టుకోండి, ఏ రకమైన అదనపు భారాన్ని మీరు యాక్సెప్ట్ చేయవద్దు. ముఖ్యంగా మీకు ఉద్యోగపరమైన చిక్కులు ఎక్కువ కనబడుతున్నాయి. కొంచెం ఉద్యోగాల వాటిల్లో కానీ సామాజిక సంబంధాలు చిక్కులు కనబడుతున్నాయి. దానికి సంబంధించి పూర్తిగా విశ్లేషిద్దాం మనం. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Two of wands, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను, కార్డు తీసుకుందాం. 5 of pentacles. మీకు మీ కుటుంబపరంగా మీకు ఎటువంటి ప్రత్యేకమైన అవసరాలు మీకు ఏమి ఉండవు. ఘర్షణ పడే వాతావరణం పడే అవసరాలు మీకేం ఉండవు. రిస్కీ యాక్టివిటీ చేయాల్సిన అవసరం మీకు ఏది ఉండదు. కానీ పక్క వాళ్ళ కోసం సహాయం చేయడం కోసం మీరు ముందుకు వెళ్ళి ఎదురు దెబ్బలు తినే అవకాశం ఉంటుంది. చాలా అత్యవసరమైతే తప్ప పక్క వాళ్ళ విషయాలు మీరు కలగజేసుకుని ఉండడం మీకు ఉత్తమం. వాళ్ళు భారం తగ్గించుకుంటున్నారా, మీ మీద భారం వేస్తున్నారా, లేదా మీకు తెలియకుండా వాళ్ళ పక్క వాళ్ళు ఎదురు వాళ్ళ భారాన్ని మీరు మోస్తున్నారా అంటే అన్నీ మీకు తెలియకుండా ట్రాప్లో ఇరుక్కుపోయి ఎక్సెస్ లోడ్ తీసుకుని దాన్ని ఎలా దింపుకోవాలో మీకు అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అది ఏ వారం జరుగుతుందో మళ్ళీ చూద్దాం మనం. అందువల్ల మీ కుటుంబ పరంగా మీకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాన్ని పోయి దరిద్రం ఏది నెత్తిమి పెట్టుకోవద్దు మీరు. మీకు ముఖ్యమైన సూచన అది. ఎవరో గొడవ ఎవరిది వాళ్ళు చూసుకుంటారు. మీరు అన్నింటిలో మీరు దూరి తగుదనమ్మని మీరు చేసండి, మీరు ఇబ్బందులు పడతారు. మీరు ముఖ్యమైనటువంటి సూచన మీకు జ్ఞాపకం పెట్టుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎంపరర్, ఇంకో కార్డు తీసుకుంటాను. 4 of swords. మీకు ఉద్యోగంలో కొన్ని చిక్కులు కనబడుతున్నాయి కొంచెం. అందులో సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి కొంత ప్రెషర్ ఉంటుంది. మీకు తెలిసి ఎటువంటి సమస్య వస్తుందో ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలో కూడా మీకు తెలుసు. అందువల్ల మీరు కొంచెం ప్రిపేర్ అయ్యి ఉండండి. మొదటి వారంలో కొంత మీకు ఉద్యోగపరమైన చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. లూజ్ టాక్ చేయొద్దు ఏది కూడా. ఎవరు చెప్తున్న ఈ పనికి మాలిన మాటలు వినొద్దు. మీరు జాగ్రత్తగా చెప్పుడు మాటలు ఇవి మాటలు ఏం వినకండి. మీరు మౌనంగా ఉండండి. మీకు సహాయం ఏదైనా లభిస్తుందా, సహాయం లభించదా, ఒంటరి పోరాటమైనా చూద్దాం. స్టార్. మీకు ఎవరూ సహాయం చేయక్కర్లా, వాస్తవంగా మీరే 10 మంది సహాయం చేయగలరు. కానీ ఈ క్రమంలో మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీ పని మీరు చేసుకుని పక్క వాళ్ళ పనులు మీరు దూరద్దని చెప్పి మీరు ఇదే చేస్తూ ఉంటారు. మీకు అవసరం లేని పనులన్నీ చేసి లేని పనులు లోడ్ అంతా పెట్టుకుని మీరు ఒత్తిడి పెంచేసుకుంటూ ఉంటారు. అంత ఒత్తిడి పెంచుకోకండి. మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీరు అనవసరం న్యూసెన్స్ ఏం పెట్టుకోవద్దు. మీరు మీ ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది? 8 of pentacles. ఈ పెద్ద చెప్పుకోదగిన ఇబ్బంది ఏమి ఉండదు. మీ personal life, wife and husband రిలేషన్స్లో అన్నీ బాగానే ఉంటాయి. చెప్పుకోదగిన ఇబ్బందులు, చికాకులు అంటే ఏమీ ఉండవు. శత్రువుల బాధలు ఏమైనా ఉంటాయా? టవర్ కార్డు తీసుకుందాం. టవర్కి పేజ్ ఆఫ్ పెంటికల్స్. జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. లేదు ఫోర్స్ఫుల్గా మీరు ఏదైనా స్థానచలనం చేయాల్సిన అవకాశం ఉంటుంది. మీరు బిల్డింగ్లో ఆ ఓనర్తో గొడవ పడ్డారు అందరితో కలిసి, ముందర మీరే గొడవ పెట్టారు కాబట్టి మిమ్మల్ని వెళ్ళి ఖాళీ చేసి వెళ్ళిపోమంటారు. లేదా ఉద్యోగం పోయే అవకాశం కొంతమందికి ఉంటుంది. అందువల్ల ఏది కూడా అగ్రెసివ్గా పోవద్దు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. మీ లిమిట్ దాటి మీరు పోకుండా ఉంటే మీకు మంచిది. చాలా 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 జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అనారోగ్య సూచన ఉందా?
Ten of swords. అనారోగ్య సూచన అంటే ఏది లేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. ఈ ఫైనాన్షియల్గా మీకు ఎలా ఉంటుంది? Two of cups. కొంత అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు వ్యాపారం చేస్తున్న ఉద్యోగంలో ఉన్నప్పటికి కూడా కొంత అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోకపోతే కొంత ఆర్థికమైన ఒత్తిడులు ఉంటాయి మీకు. ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాం మనం. మీకు ముఖ్యంగా మీకు చెప్పే సూచన ఏమిటంటే, మీకోసం మీరు ఏదైనా చేసుకోండి తప్ప పక్క వాళ్ళ కోసం అనవసరంగా ఇందులో మీరు దూరవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఇందులో ముఖ్యమైన జాగ్రత్త ఏదైనా తీసుకోవాలా? Three of cups. జాగ్రత్త ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు, ప్రత్యేక జాగ్రత్త నుండి ఏం అక్కర్లేదు. అందరితో కలిసి ఉండండి, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయండి. కానీ చెప్పుడు మాటలు విని నోరు పారేసుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. రిస్క్ తీసుకోవద్దు, నేను నన్ను ప్రతిదానికి ముందుకు పోవద్దు మీరు. మీకు మొదటి వారం ఎలా ఉంటుంది ఫిబ్రవరి నెలలో? నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. నాలుగో వారం ఎలా ఉంటుంది? Five of wands. మొత్తం అంతా కూడా ఘర్షణ వాతావరణమే ఉంటుంది. మొదటి వారంలో ఈ మిమ్మల్ని రెచ్చగొట్టే బ్యాచ్ ఎవరైతే ఉంటారో, అంటే ఉదాహరణ చెప్తాను, మిమ్మల్ని ఏకదోషి వాళ్ళు కామ్గా ఉండి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే మీకు ఊహించని అకస్మాత్ చిక్కులు మొదటి వారం ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. రెండో వారం ప్రశాంతంగానే ఉంటుంది, కొంత ఏదో మీ పనులు మీరు చేసుకెళ్తూ ఉంటారు రెండో వారం. మూడో వారం కూడా కొంత ఘర్షణపూర్వక వాతావరణం ఉంటుంది. నోరు జారే అవకాశం, మాట జారే అవకాశం ఉంటుంది. నోరు జారద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. చేసే పని చెప్పే మాట ఒకటిగానే ఉండాలి. ఒకటి చెప్పి ఇంకొకటి చేయకండి, జాగ్రత్తగా చూసుకోండి, ఒకటి రెండు సార్లు ఆలోచించండి. మీకు నాలుగో వారంలో మీకు అంతర్మథనం ఉంటుంది. ఏంటి నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నేను నాకు ఇవన్నీ అవసరం ఏంటి, ఎవరి కోసం చేస్తున్నాను నేను, అందువల్ల మీకు అని మీరు అంతర్మథనం చేసుకుని రియలైజేషన్ తెచ్చుకుంటారు. ఇంకో కార్డు తీసుకుందాం, పేజ్ ఆఫ్ సోర్డ్స్. అయినా కానీ పెద్దగా రియలైజేషన్ ఏమీ రాదు మీకు. చెప్పుడు మాట ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది మీ మీద ఈ నెలలో. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసరం గొడవలు, లేనిపోని గొడవలు తెచ్చుకోవద్దు. వీటి మూలంగా మీకు రావాల్సింది బెనిఫిట్లు ఆగిపోయే అవకాశం ఉంటుంది. మీకు రావాల్సిన బెనిఫిట్ కోసం మీరు పోరాడితే పర్లేదు, అందరి కోసం పోరాడితే అందరితో పాటు మీరు కూడా ఇరుక్కుపోతారు. మీరు గుర్తుపెట్టుకునే విషయాన్ని ఏదైనా పరిహారం చేసుకోవాలి మీరు. చూద్దాం. హీరోఫ్యాంట్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం జపం చేయండి. లేదు ఈ మాతంగి నవరాత్రుల్లో లఘుశ్యామల జపం చేయండి. ఐం నమః ఉచ్చిష్టాండాలి మాతంగి సర్వజన వశంకరి స్వాహ మంత్రం వీడియో అప్లోడ్ చేసి చూడండి. లఘుశ్యామల మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మౌనంగా ఉండండి, అనవసరంగా ఎవరి విషయాలు మీరు తలదోచుకుండా ఉంటే మంచిది మీకు. ఈ నెలలో మీకు ఈ జాగ్రత్తలు తీసుకోండి. మీకోసం మీకు బాగుంటుంది. మీకు సంబంధించి మీ పర్సనల్ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సామాజికంగా ఉండే విషయాలు మీరు తలదూర్చినప్పుడు మాత్రం మీరు ఇబ్బందులు పడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు మీ బయట ప్రాబ్లమ్స్ ఇంట్లో రాకూడదు, బయట ప్రాబ్లం బయటే ఉండాలి. ఉద్యోగం చేసుకుంటున్నారు, ఉద్యోగం పోగొట్టుకుంటే ఆ సమస్య ఇంట్లోకి వచ్చినట్టే. అందువల్ల అనవసరంగా రిస్క్ ఏది తీసుకోవద్దు. మీరు ఈ జాగ్రత్తలు తీసుకోండి. దత్తాత్రేయుని ఆరాధన చేయండి, లఘుశ్యామలు జపం చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.